No chance sir. Sir please sir, please sir, no chance. అది లేదంటే మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా పర్లేదు, నాకు అభ్యంతరం లేదు. ఆఫీస్కి టైంకి పని చేయక మన పేరు రాసుకోకపోతే మీ ఆఫీస్ ఎందుకు ఇక్కడ? మీ ఆఫీస్ ఉన్నాయని చెప్పి మేము తిరుగుతున్నాం. సంవత్సరాలు సంవత్సరాలు కూడా సమస్య పరిష్కారం కాకపోతే వేస్ట్ కదా. వచ్చిండమ్మా, అమ్మా వచ్చిండి, మాకు టైం వేస్ట్ చేయకండి. మీరు చాలాసార్లు వచ్చి ఇప్పటికే
Mano funa kita kita kita
అమ్మా ఫోన్ మాట్లాడుకుంటుంది, సమస్య లేదు, రండమ్మా రండి.
అంటే త్రిమూర్తులు గారు డైరెక్ట్ పీడీ గారు చేయమంటారు.
నా పేరు కర్రి వెంకటరామారెడ్డి, కొప్పవరం గ్రామ మాజీ సర్పంచ్, తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి. ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం, కొందరు అధికారుల్లో గత ప్రభుత్వం ప్రవర్తన జరుగుతున్నది. ప్రభుత్వం మారి వంద రోజులైనా నేటికి వాళ్ళలో చలనం లేదు. ప్రభుత్వం విధి విధి విధానాలు కూడా ఏమీ సక్రమంగా వాళ్ళు పనిచేయట్లేదు. ఉదాహరణకు అనపర్తి మండలంలో డ్వాక్రా ఆఫీసు సంబంధించి అధికారుల పనితీరు చాలా దారుణంగా ఉన్నది. నేను సుమారు రెండు నెలలుగా వాళ్ళతో ప్రతిరోజు వచ్చి కొన్ని సమస్యలపై వాళ్ళ దృష్టికి తెచ్చి మా గ్రామంలో ఉన్న సమస్యల్ని వాళ్ళ దృష్టికి తేగా నేటికి కూడా వాళ్ళలో చలనం లేదు. ఉదాహరణకి సంవత్సరాల వయసు ఆమెకి అభయహస్తం పెన్షన్ పొందడం కోసం ఆమె డబ్బులు చెల్లించింది రెండు వేల తొమ్మిదిలో. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆవిడకి పెన్షన్ రావటం లేదని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా వాళ్ళు డబ్బులు కట్టిన ఆధారం కావాలని చెప్పేసి చెప్పడం జరిగేది. ఆమె డబ్బులు కట్టిన రసీదు రెండు వేల తొమ్మిదిలో బ్యాంకుకి చెల్లించిన కాపీ చూపిస్తే వాళ్ళు ఇచ్చిన సమాధానం రెండు వేల పదకొండులో ఆవిడ పెన్షన్ మంజూరైంది, కానీ ఆవిడ తీసుకోలేదని చెప్పడం జరుగుతుంది. అసలు ఈ రోజులో పెన్షన్ మంజూరైతే తీసుకోని వ్యక్తి ఇంకో ఆమెకి రెండు వేల పదకొండులో అరవై సంవత్సరాలు పూర్తయ్యి రెండు వేల పన్నెండుకి అరవై ఒక్క సంవత్సరం రావడం జరిగింది. ఆవిడ కూడా అభయహస్తం పెన్షన్ డబ్బులు చెల్లించింది. కానీ ఆవిడ విషయంలో రెండు వేల పద్దెనిమిదిలో ఆవిడ ఆమె డబ్బులు చెల్లించలేదని నోటీస్ ఇవ్వడం జరిగింది. పోనీ డబ్బులు చెల్లించకపోతే అంతకు ముందు చెల్లించిన డబ్బులు తిరిగి చెల్లించేయండి, మీరు మీరు పెన్షన్ మంజూరు కాకపోతే అంటే దానికి కూడా సమాధానం లేదు. అదేవిధంగా అనేక సమస్యలతో ఈ డ్వాక్రా ఆఫీసులో అధికారులు పనితీరు ఈ విధంగా ఉంది. ఇప్పటికీ కూడా సరిగా వాళ్ళ పనితీరు లేక ప్రభుత్వంపై అభండాలు వేయటం వలన ఈరోజు ఆ డ్వాక్రా ఆఫీస్ భవనానికి నేను తాళం వేయటం జరిగింది. వంద రోజులై ప్రభుత్వం మారి వంద రోజులైనా అధికారులు పనితీరు సరిగలేని కారణంగా ఈరోజు ఈ డ్వాక్రా బిల్డింగ్కి తాళం వేయటం జరిగింది. మరి ఇప్పటికైనా అధికారులు గమనించి ఇలాంటి పని చేయని అధికారులపై చర్య తీసుకోవాలి. ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందే మహిళలందరికీ కూడా లబ్ధి ప్రభుత్వం లబ్ధి అందాలని కోరుకుంటూ మేము ఈరోజు ఈ డ్వాక్రా బిల్డింగ్ తాళం వేయటం జరిగింది.